హాయ్ హలో అండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. బొప్పాయి చూసారా కలర్ ఎంత బాగుందో, చిన్న చెట్టే కాయలు ఎంత బాగా వచ్చాయో చూడండి. చూస్తానికే కలర్ చాలా బాగుంది కదా అండి. సరే కానీ ఈ చెట్టు ఏమేం పేరు చెప్పండి. సపోటా అని తీసుకొచ్చాను గార్డెన్లో. అయితే ఇది సపోటా లాగా లేదు కదా అండి, ఆకు చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. చిన్న మొక్క కదా గార్డెన్లో వచ్చేది, అప్పుడు చూడటానికి అలానే ఉంది సపోటా లాగా. ఇది ఏం చెట్టు అంటారు తెలిస్తే కమెంట్ చేయండి. మామిడి చెట్టు ఈ సంవత్సరం కాయలు వస్తాయేమో అండి. పక్కన సీతాఫలం కాయలు చూపించాను కదా పోయినసారి వచ్చినప్పుడు, బాగా చెట్టు కాయలు పండినాయి, పెద్ద పెద్ద కాయలు అనమాట. మళ్ళీ ఇంకో మొక్కలు ఉన్నాయో చూద్దామండి. ఇది వాటర్ యాపిల్ అండి, రెడ్ వైట్ తెలియదు, గార్డెన్లో తీసుకున్నామండి. మరి రెడ్ అవుతుందో వైట్ అవుతుందో. ఇది మూడో సంవత్సరం అండి పెట్టి, కొంచెం తెగుల్లాగా పడి పాడైపోయింది అనమాట. లేదంటే ఈ పాటికి ఈ సంవత్సరం కాయలు రావాలి, బాగా ఇంకా పెద్దది అవ్వాలన్నమాట. మూడో సంవత్సరం కదా, ఇంకా చిన్నగానే ఉంది. మరి కాయలు వస్తాయో లేదో చూద్దాం. కాయలు వస్తే కానీ తెలియదు అనమాట వైట్ రెడ్ అని. ఇదే అండి మనకి ఇంటి దగ్గర అక్కడ ప్లేస్ ఉండదు కదా, అందుకని ఇక్కడ పెట్టానండి. అవకాడో అవి కూడా పెట్టానండి, వచ్చినాయి కానీ మళ్ళీ పోయినాయి, బతకలేదు ఎందుకన్నా. అవి వాతావరణాన్ని బట్టి కూడా ఉంటాయేమోనండి. ఇది రెడ్ జామ అండి, ఇది రెడ్ జామ అండి. చిన్నగానే ఉంది మొక్క, చూసారా. కాయ కూడా ఇది గ్రీన్గా ఉండదన్నమాట. ఈ కలర్ ఆకు ఎలా ఉందో కలర్ కాయ కూడా అదే కలర్లో వస్తుందంటండి. చూద్దాం కాయ వస్తే, కాయ వచ్చాక మీకు వీడియో తీసి చూపిస్తామండి. ఆకు చూసారా, మామూలు ఇలా గ్రీన్గానే ఉండాలి కదా జామాకు కూడా. చూసారా ఎలా ఉందో, పురుగు పట్టిందండి. వర్షాలు పడుతున్నాయి కదా, పురుగు పట్టిందండి చెట్టుకి. ఆకు చూడు ఎట్లా పడుకుందో. నాకు ఈ పురుగులు అంటే చాలా భయం అండి. మొక్కల మీద ఉన్న ప్రేమతోటి ఆ భయాన్ని కూడా పక్కన పెట్టేసి తీసేయాల్సి వస్తుంది. చూడండి ఎలా తినేసిందో ఆకు. మా నాన్న అండి కాయ కోస్తున్నాడు మాకు తీసుకెళ్ళటానికి, మేము ఇంటికి తీసుకెళ్ళటానికి. కానీ ఉడతలు ఏమైనా కొట్టేస్తాయి కదండి అలా పండిందాక చెట్టునుంటే, అందుకని క్లాత్ కట్టేసి ఉంచారు. మటన్ని ఓపెన్ చేశాను అనమాట కాయ బయటికి.
పక్క తయారైంది. కట్టుండగానే మెత్తబడితే మళ్ళీ బాగోదు.
చూసారు ఎంత బాగుందో కాయ, చాలా ముద్దుగా, ఏ మచ్చలు లేకుండా. కొంచెం మచ్చలు ఉంటే చూడటానికి బాగుండదు కదా అండి. చూడండి ఎలా బాగుంది కలర్, చాలా బాగుంది కదా. ఓకే అండి, thanks అండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.